వేసవి సమీపించిందంటే మామిడి ప్రియులకు పండగే పండుగ. వేసవిలో వచ్చే వివిధ రకాల మామిడి పండ్ల రుచులను ఆస్వాదించేందుకు ప్రజలు ఉవ్విళ్ళూరుతుంటారు. వేసవిలో మామిడికి ఉండే గిరాకీ అంతా ఇంతా కాదు. ప్రస్తుతం ఒంగోలు పట్టణంలో మామిడి పండ్ల అమ్మకాల జోరు ఊపందుకుంది. ఒంగోలులో ఇప్పుడు సీజన్ ఫ్రూట్స్ మామిడి పండ్లు నోరు ఊరిస్తున్నాయి. 20 రోజులుగా మామిడి పండ్ల అమ్మకాలు జోరందుకున్నాయి. ఎక్కడ చూసినా మామిడి పండ్లు అమ్మకందారులు కనిపిస్తున్నారు. పట్టణంలోని ప్రధాన వీధుల్లోనూ గుంటూరు బైపాస్ రోడ్లో మామిడి పండ్లు అమ్మకాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ప్రకాశం జిల్లా ఉలవపాడు మామిడి పండ్లకు దేశవ్యాప్తంగా మంచి గిరాకీ ఉంది. ఉలవపాడు మామిడి పండ్లను కొనేవారు ద్విచక్ర వాహనాలు, కార్లు ఆపి మరీ కొంటున్నారు.
హైదరాబాద్ నుంచి ఒంగోలు వచ్చి గుంటూరు వెళ్తున్నాం. దారిలో ఇక్కడ ఉలవపాడు మ్యాంగోస్ ఫేమస్ అంటే ఎవ్రీ టైం వచ్చినప్పుడు చూస్తున్నాం, తీసుకుందాం అనుకున్నా. ఈసారి ఆగి మరీ పక్కా టేస్ట్ చేయాలని చెప్పి తీసుకున్నాం. ఈ ఫేమస్ అని చెప్పి అందరూ చెప్పడం జరిగింది. ఫస్ట్ ఇప్పుడు వెళ్ళేటప్పుడు తీసుకొని మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా అందరికీ పట్టుకెళ్దాం. జనరల్గా బుట్టలు బుట్టలు తీసుకుని వెళ్తాం. ఇక్కడి నుంచి అన్నా లేకపోతే విజయవాడ నుంచి అన్నా రసాలు హైదరాబాద్లో మాకు అక్కడ దొరకవు కాబట్టి అక్కడ ఇప్పుడైతే ఒక 20 కిలోస్ తీసుకెళ్తున్నాము. పైగా ఇలాంటి ఫేమస్ ప్లేస్లో తిని ఇంకా రుచికరమైన మామిడికాయ తింటే ఇంకా అందరికీ మన తెలిసిన వాళ్ళందరికీ మనకి ఇవ్వాలని చెప్పి.
1.5 కేజీ అనమాట. పెద్దవి అయితే కేజీ 200 చెప్పారు, చిన్నవి అయితే కేజీ 150 చెప్పారు. నేను పెద్దవి బాగున్నాయి కదా అని పెద్దవి తీసుకుంటామండి. అంటే సీజనల్ ఫ్రూట్ కాబట్టి జనరల్గా తీసుకుంటుంటాము. అంటే అప్పుడు దాకా వెయిట్ చేయలేక ముందు ఎదురు కనిపిస్తున్నాయి కదా, వచ్చినాయి కాబట్టి తీసుకున్నాం.
ప్రస్తుతం వేసవి కాలంలో లభించే మామిడి పండ్లలో రారాజు ఉలవపాడు మామిడి పండు. ఇంకా 20 రోజులు దాటితే మేలు రకం ఉలవపాడు మామిడి పండు దొరుకుతుందని, మంచి రుచి లభిస్తుందని, ప్రస్తుతం అంత రుచిగా తీపిగా ఉండదని వ్యాపారస్తులు చెబుతున్నారు. కానీ మామిడి పండ్ల ప్రియులు మాత్రం 20 రోజుల దాకా ఆగేటట్లు లేరు. కిలో 150 నుంచి 300 దాకా అమ్మకాలు సాగిస్తున్నారు. సైజును బట్టి రేట్లు నిర్ణయిస్తున్నారు. ఇంకా 3 నెలల పాటు మామిడి పండ్ల అమ్మకాలకు మంచి గిరాకీ ఉంటుందని వ్యాపారస్తులు తెలుపుతున్నారు. బైపాస్ రోడ్లో అయితే పదుల సంఖ్యలో మామిడి పండ్లు అమ్మేవారు మేలి రకం మామిడి పండును బుట్టలో సర్ది కొనుగోలుదారులను ఆకర్షిస్తున్నారు. మొత్తం మీద ఈ సీజన్ మామిడి పండ్ల అమ్మకాలకు మంచి అవకాశం.
సీజన్ ఒక 20 రోజులు బట్టే వస్తున్నాయి. అంటే ఇంకొక వాన కానీ కొద్ది వాన పడి కొద్దిగా పరవడి గాలి కొడితే అప్పుడు తీపి ఎక్కుతాయి కాయలు. ఇప్పుడు ఏంటంటే ఒక చప్పంగాను పులుపు ఏమి లేవు కానీ చప్పంగా ఉండే. అది కాక ఏడు కాపు చాలా తక్కువగా ఉన్నాయి.
కొన్ని తోటలు అసలు కాయలే, కొన్ని తోటలు కాసినాయి. అందువల్ల కొద్దిగా బాగా రేటు తోటల కాడే బాగా రేట్లు ఉండేవి. ప్రతి సంవత్సరం కేజీ 100, 50, 80 అట్లా అమ్మేవాళ్ళు. ఈ సంవత్సరం తోటల కాడే ఖరీదు ఉండబట్టి 200, 150 రూపాయలు అట్లా అమ్మాల్సి వచ్చింది.
ఎలా అంటే 250 రూపాయలు అంటే కేజీ
200 కిలో 200, 150 రూపాయలు అంటే సైజులు చేసేసి అట్లా. అంటే ఆడ బాగా తోటల కాడ కొద్దిగా బాగున్న కాయలు కొద్దిగా రేట్లుగా ఉన్నాయి, కొద్దిగా ఏదైనా మసరుగా కొద్దిగా తక్కువ రకం కాయలు తక్కువ రేటుగా ఉన్నాయి. ఈ అందువల్ల ఏంటంటే కొద్దిగా చూసి కొద్దిగా అట్లా తెచ్చుకొని బాగా కొద్దిగా మనకి తినడానికి బాగా తయారైపోతుంది. చట్నీ డైరెక్ట్ పండుతాయి అనమాట. అప్పుడు కాయలు తినడానికి కూడా అప్పుడు రేటు కూడా కొద్దిగా అనుకూలంగా ఉంటుంది. అప్పుడు ఇప్పుడు ఏంటంటే స్టార్టింగ్ కదా, కొద్దిగా 20 రోజులు అయింది వస్తుంది. ఇక ఒక 10-15 రోజులు పోతే బాగా వస్తాయి కాయలు.
వీటిని మగ్గ పెడతారా ఈలోపు?
ఈ స్టోర్లో పెడతారు సార్, గవర్నమెంట్ వాళ్ళు కట్టిన ప్లాంట్ ఉండదు. ఆ గ్యాస్కి పండిపోతాయి, లిక్విడ్ లిక్విడ్ ఏమి ఉండదు. మామూలు అంత ముందర అయితే ఒక గదుల్లో పెట్టి కార్పెంటర్ వేసి లేకపోతే అది వేసి చాలా రకాల పండించేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, ఒక గవర్నమెంట్ వాళ్ళు కట్టి స్టోర్లో పెడితే అదే విధమైన హానికరమైన స్టోర్లు మామూలు మన బనానా ఎట్లా పెడతారో ఈ మామిడికాయలు అట్లా పెట్టేసి అట్లా తెస్తూ ఉండరు. చాలా రేట్లు ఉండే సార్ ఇప్పుడు. అది కాక అంత మొదలు తక్కువ రేటు పోయిన సంవత్సరం ఈ సంవత్సరానికి సగం సగం తేడా, తోటలు కాయల సగం తోటలు కాయలేదు, అందువల్ల రేట్లు ఉండే కొద్దిగా.
బంగినపల్లి రసాలు, పచ్చడి మామిడికాయలు అన్నీ ఉంటాయి. బంగినపల్లి అంటే ఉలవ అంటే కాయ పేరు, ఉలవపాడు కాయలంటే కేజీ 100 ఉంది, 150 ఉంది, 200 ఉంది సార్, సైజులు మారిగా.
బంగినపల్లి రాజు కాయ.
పర్లేదు, ఇక దేవుడి చిత్తం అది, మనం చెప్పేది కాదు. మగ్గ పెట్టేది ఏం లేదు సార్, మొత్తం పచ్చికాయ అయితే ఏసీలోకి వచ్చేసిద్ది. గవర్నమెంట్ ఏసీలు కట్టారు, ఆ ఏసీలోకి వచ్చిద్ది, అక్కడి నుంచి మేము కొనుక్కోవచ్చు.